పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. పేతురు సంఘమునకు రాస్తూ ఏమంటున్నాడు అనంటే, మీరు ఆశీర్వాదమునకు పిలువబడితిరి. ఎందుకు పిలువబడ్డాం మనం సంఘానికి? లోకములో నుంచి, పాపములో నుంచి మనం ఎందుకు పిలువబడ్డాం? మన జీవితంలో దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం మనం చాలా చేయాలి. నువ్వు ఆశీర్వాదమునకు వారసుడివి కావాలి. That is the goal of Jesus Christ of death. క్రీస్తు యేసు యొక్క మరణము ఉద్దేశ్యం అది, లక్ష్యం అది. నువ్వు ఆశీర్వదించబడ్డావా? ఏంటి ఆశీర్వాదం? ఎవరన్నా ఆశీర్వదించబడ్డారా బైబిల్లో? ఆశీర్వాదం అనేది మనం అనుకునేది బైబిల్లో ఉన్నవి చాలా దూరం. వాక్యమును మనం ఎంత ఎక్కువగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తామో దేవునికి అంత దగ్గరగా జరగడానికి అవకాశం ఉంటుంది. దేవునికి మనము ఏదేను తోటలో దూరం అయ్యాం, క్రీస్తు కలువరి కొండ దగ్గర మనము దగ్గర అవ్వడానికి మొదటి మెట్టు ఏర్పాటు చేయబడింది. కాబట్టి యేసయ్య సిలువను మనం ఎంత ఎక్కువగా అర్థం చేసుకొని దేవుని దగ్గరకు జరగడానికి ఇష్టపడతామో అప్పుడు మనం ఆశీర్వదించబడుతున్నట్లు. బైబిల్లో ఒక ఆయన ఆశీర్వదించబడ్డాడు. ఆయన జీవితం చూస్తే అది ఆశీర్వాదమేనా అన్నట్టుగా ఉంటుంది. కానీ అతని గురించి బైబిల్లో ఏ రాజు గురించి రాయబడనంతగా వివరంగా రాశారు. పాత నిబంధనలో పేజీ నంబర్ మూడు వందల డెబ్బై నాలుగులో రెండవ దినవృత్తాంతముల గ్రంథములో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అధ్యాయాలు, నాలుగు అధ్యాయాలు ఒక రాజు గురించి రాశారు. ఆ రాజు పేరు యెహోషాపాతు. అతని జీవితం నిజంగా ఆశీర్వదించబడింది. ఏంటి ఆశీర్వాదం? తను ఆశీర్వదించబడ్డాడు అనడానికి బైబిల్ చాలా వివరంగా రాసింది. అవి మనం ధ్యానం చేసేటప్పుడు కొత్త నిబంధనలు పేతురు సంఘమునకు రాస్తూ మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో అన్న మాట మనకు యెహోషాపాతుకు పోల్చుకుంటే మనము సరిగా దేవుని సన్నిధిలో తృప్తిగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. చూడండి, యెహోషాపాతు నిజంగా ఆశీర్వదించబడ్డాడు అనడానికి మనం దీంట్లో కొన్ని విషయాలు మనం చూద్దాం. యెహోషాపాతు అనే పేరుకు అర్థం ఏంటో తెలుసా? దేవుడు న్యాయాధిపతి అని అర్థం. దేవుడు న్యాయము చేయువాడు అని అర్థం. యెహోషాపాతు అనేటువంటి పేరుకు అర్థం యెహోవా is governs అని అర్థం. దేవుడు పరిపాలించువాడు, న్యాయము జరిగించువాడు అని అర్థం. యెహోషాపాతు జీవితంలో నిజంగా ఆ పేరుకు తగినట్టుగా తన బ్రతుకు సార్థకమైపోయింది, సార్థకమైపోయింది.
దశరథ్ మాంజీ అనేటువంటి వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాలప్పుడు పెళ్లి చేసుకున్నాడు. పొరపాటున కింద పడింది, కడుపు నొప్పి మొదలయ్యింది. ఆవిడను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అప్పుడు ఈ దశరథ్ మాంజీ అనేటువంటి వ్యక్తికి లోపల కోపం వచ్చింది. ఈ కొండను మధ్యకు చీల్చి రోడ్డు వేసుకుంటే నా భార్యలాగా ఇంకే అమ్మాయి, ఇంకే వ్యక్తి యొక్క భార్య చచ్చిపోవడానికి వీలు కాదు అని చెప్పి నిరుత్సాహంతో ఏదో చెయ్యాలా ఊరికి అని చెప్పి కొండను తవ్వుతున్నాడు, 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 తవ్వుతున్నాడు. అందరూ చూసి పిచ్చోళ్ళని ఎగతాళి చేస్తున్నారు. చివరికి అతను రోడ్డు వేసేసాడు. ఆ రోడ్డు వేయడానికి ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది. ట్వంటీ టూ ఇయర్స్ టైం పట్టింది. ఆ తరువాత ప్రభుత్వం అతను పడే కష్టాన్ని చూసింది, వచ్చింది, ప్రభుత్వం రోడ్డేసింది, ప్రభుత్వం ఆ ఊరిని గుర్తించింది. ప్రభుత్వం అతని దగ్గరికి పిలుచుకొని అతన్ని జీవిత సాధికారత అనేటువంటి అవార్డును ఇచ్చారు. హల్లెలూయా. నాదో ప్రశ్న, ఎందుకు బతుకుతున్నావు? ఘాటుగా ఉందా ప్రశ్న? ఎందుకు బ్రతుకుతున్నావు? నీ మనసు తెరిచి చూడు, నీ జీవితం పది మందికి ఉపయోగపడుతుంది. అనేక మందికి అన్నం పెట్టగలిగిన స్థాయికి దేవుడు తీసుకెళ్తాడు నిన్ను. నీ కులం, నీ మతం, నీ జ్ఞానం, నీ రంగు, నీ వంశం, నీ ఆస్తిపాస్తులు దేవుడేం అడగడు. నువ్వు దేవుడికి అప్పగించుకుంటే చాలు, నిన్ను ప్రపంచానికి ప్రయోజకురాలిగా, ప్రయోజకుడిగా చేస్తాడు. తమ్ముడు యవనస్తుడా, నీతో మాట్లాడుతున్నాను దేవుని సేవకుడిగా. అతను ముసలోడైపోయాడు. ఊరు మొత్తం ఒరే పిచ్చోడివిరా పిచ్చోడివిరా అంది. కానీ పట్టు వదలకుండా ఇరవై రెండు సంవత్సరాలు ఊరి క్షేమం కోసం బతికాడు. దానివల్ల ఏం తెలుసా? జీవిత సాఫల్య అవార్డు పొందాడు భారతదేశపు ప్రభుత్వం దగ్గర నుంచి. ఇప్పుడు ఆ రోడ్డుకు దశరథ్ మాంజీ రోడ్ అని పేరు పెట్టారు. ఆ మాత్రం చేసినటువంటి దశరథ్ మాంజీని ఇప్పటిదాకా భారతదేశ ప్రభుత్వం అవార్డుతో బ్రతికిస్తుంది. నీకోసం యేసుక్రీస్తు ప్రభు పరమును వదిలిపెట్టాడు. నీకోసం యేసుక్రీస్తు ప్రభుకు శరీర రూపానికి రావాల్సి వచ్చింది. అనంతుడైన దేవుడు తగ్గించుకొని ఈ మృతతుల్యమైన శరీరములోకి నీకోసం వచ్చాడు. సిలువలో దొంగ కాకపోయినా దొంగల మధ్యలో నిలబడ్డాడు. మహారాజుగా పిలువబడే సర్వ సృష్టిని పరిపాలించే రాజులకు రాజయ్యున్న యేసయ్య ఒంటి మీద ఒక్క నూలు పోగు కూడా లేదు. తన యొక్క మానం మీద మాత్రం ఒక చిన్న గోచిపట్ట మాత్రమే ఉంది. అదంతా ఎందుకు చేశావు అనంటే నీకోసం, నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుడు చెప్పడానికి తాను సిలువలో నగ్నంగా వేలాడాడు. సొగసైనను స్వరూపమైనను ఆయనకు లేదంట.
నీ కోసం సమస్తమును వదిలిపెట్టిన రిక్తుడుగా మారిపోయాడు. ఏమీ లేని ఒంటరి వాడిగా మిగిలిపోయాడు. చివరికి దాహం తీ దాహం వేస్తుంది దాహం వేస్తుంది అని అంటే మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా ఈ లోకం ఒప్పుకోలేదు. అంత చేసిన దేవుని కోసం నువ్వేం చేస్తావు? తన భార్య చచ్చిపోయిందని ఊరు మొత్తానికి దారి చూపించాడు. నీకోసం ఇంత చేశాడు యేసయ్య, ఎందుకు బ్రతుకుతున్నావు? ఏమన్నా చేస్తావా దేవుడి కోసం? యెహోషాపాతు తన పేరు పెట్టుకున్నాడు. అరే, దేవుడు న్యాయము చేయువాడు అని పేరు పెట్టుకున్నాడు కదా. నా బ్రతుకుకు దేవుడు ఆ పేరు పెట్టించాడు నా పెద్దలతో, కాబట్టి నేను నిజంగా ఆశీర్వాదానికి తగినట్టుగానే బ్రతకాలి అని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు ఏమో. కానీ తన జీవితం రోజు రోజుకు ఆశీర్వదించబడుతూ వచ్చింది. చూడండి, అతని ఆశీర్వాదం ఎలా ఉందో చూద్దాం. స్పీడ్గా చెప్పేస్తాను నేను. ఒకసారి రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా ఆ, ఆ, ఉమ్. దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడుచుచు బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుణ్ణి ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను. ఇప్పుడు చదవండి, అతను నడిచాడు, దాని ఫలితం ఐదో వచనం. కాబట్టి, ఏం బట్టి? కాబట్టి ఇప్పుడు అంటున్నాడు, యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరిచెను. యెహోవా రాజ్యమును అతని చేత స్థిరపరిచెను. యూదా వారందరును యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. ఎవరైనా? యెహోషాపాతు. అతను ఆశీర్వదించబడ్డాడు అనడానికి మొట్టమొదటగా మనం చూస్తున్నాం ఏంటో తెలుసా? అతనికి ఘనత దొరికింది. ఏం దొరికింది? ఘనత దొరికింది. నిన్ను చూసినప్పుడు ఎవరన్నా నమస్తే అక్క, నమస్తే అన్నా చెప్పగలరా? ఆ నమస్తే ఏం నమస్తే? వేస్ట్ నమస్తేనా? గౌరవంతో కూడిన నమస్తేనా? ఇతనికి ఘనత ఇచ్చాడు దేవుడు. అతడు ఆశీర్వదించబడ్డాడు అనడానికి గుర్తు ఘనత. ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. నువ్వు బ్రతుకుతున్న నీ బ్రతుకు సరౌండింగ్లో నుంచి దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడితే నీకు నీ చుట్టూ ఉన్న ప్రపంచంలో ఘనత దొరకాల, ఘనత దొరకాల. నిన్ను గౌరవిస్తున్నారా? నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నందుకు నువ్వు ఆశీర్వదించబడ్డావని చెప్పదలుచుకుంటే నేను యేసు ప్రభు నమ్ముకున్నానని చెప్పి గుడ్డిగా అడ్డగోలుగా గాలికి తిరిగినట్టుగా నువ్వు భక్తి చేస్తానంటే కుదరదు. బైబిల్లో దేవుని నమ్ముకున్న పిల్లలకు చాలా విలువలు ఉన్నాయి. బైబిల్లో దేవుని నమ్ముకున్న పిల్లలకు చాలా రుజువులు ఉన్నాయి. దేవుని సంఘము అని పిలువబడుతున్నటువంటి చర్చికి నువ్వు సంబంధించిన వ్యక్తివైతే నువ్వు ఘనత పొందాలి. ఎలా ఘనత పొందుతావు? సహవాసములో నువ్వు ప్రతి దాంట్లో చోటు సంపాదించుకున్నప్పుడు. యెహోషాపాతుకు ఘనత వచ్చింది. కారణం, అతను నిజంగా తన పేరుకు తగినట్టుగా బ్రతుకుతున్నాడు కాబట్టి. నేను పిల్లలకు అదే నేర్పుతున్నాను, నువ్వు పని చేయి. ఎందుకు? దేవుడు నీకు ఘనతిస్తాడు. యెహోషాపాతు దేవుని కోసం పనిచేసాడు, అతను ఆశీర్వదించబడ్డాడు అనడానికి గుర్తు ఘనత వచ్చింది. నువ్వు దేవుడి కోసం పనిచేస్తే నీకు ఘనత వస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఘనులుగా చూస్తలేరా? నిన్ను పలకరించేటప్పుడు గౌరవముతో నిన్ను పల వందనాలు చెప్తలేరా? అయితే నువ్వు దేవుని కోసం పనిచేస్తలేవని అర్థం. నువ్వు దేవుని సంఘములో సభ్యురాలుగా కనపడతలేవని అర్థం. You are the time pass people. Time pass ప్లేస్లు లోకములో చాలా ఉన్నాయి. డబ్బున్నోడికి క్లబ్ ఉంది, డబ్బు లేనోడికి కళ్ళు దుకాణం ఉంది, డబ్బున్నోడికి ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి, డబ్బు లేనోడికి టీ కొట్లు ఉన్నాయి. You are the time pass people. నువ్వు time pass people. You are not cleansed by the God. యేసయ్య రక్తము చేత నువ్వు కడగబడలా. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. అన్నీ తెలిసి వాక్యము చేతిలో పట్టుకొని సేవకుని కలిగి ఉండి సంఘాన్ని కలిగి ఉండి నువ్వు సంఘములో ఘనత పొందాల్సిన వ్యక్తివై ఉండగా, నీ చుట్టూ ప్రపంచములో ఘనత పొందాల్సిన వ్యక్తివై ఉండగా నువ్వు వేస్ట్గా బ్రతుకుతున్నావు. సాతాను చేత మోసం చేయబడుతున్నావు. జ్ఞానం కలిగిన సమాధానము కలిగిన దేవుణ్ణి తెలుసుకొని అజ్ఞానములో బ్రతుకుతున్నావు. సహోదరి సహోదరుడా, మేలుకో, నష్టపోవద్దు. దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు. యెహోషాపాతుకు అర్థమైంది, రేయ్ నాకు పెట్టిన పేరుకు తగినట్టుగా నా జీవితం సాఫల్యం అవ్వాలి, నా జీవితం నిజంగా ఆశీర్వదించబడాలి అని అనుకున్నాడు. తీరా ముగింపులో చూస్తే అతని గురించి రాసేటప్పుడు రాస్తున్నాడు ఏమని? అతనికి ఐశ్వర్యమును ఘనతయు వచ్చింది. అతను ఆశీర్వదించబడ్డానని రెండో విషయం చూద్దాం చూడండి. వృత్తాంతంలో రెండో గ్రంథం పదిహేడవ అధ్యాయం పదవచనం. యెహోషాపాతుతో యుద్ధము చేయకుండిరి. అతను ఆశీర్వదించబడ్డాడు. నంబర్ వన్, అతనికి ఘనత వచ్చింది, అతను ఆశీర్వదించబడ్డాడు అనడానికి నంబర్ టూ, అతను చుట్టూ సమాధానం, తన జీవితంలో యుద్ధం లేదు. ఎవరు యుద్ధం చేస్తలేరట యెహోషాపాతుతో, సమాధానం.
కానీ యెహోషాపాతు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత తన జీవితం సాఫల్యమయ్యింది, ఆశీర్వాదానికి గుర్తుగా మారింది. ఎట్లా చెప్పగలం సార్? వాక్యం చెప్తుంది, అతని చుట్టూ ఎవరు యుద్ధం చేస్తలేరట. ఆయన రాజు, యుద్ధాలు జరుగుతలేవు. యెహోషాపాతును చూస్తే, అన్నా నమస్తే అన్న, మనం పార్టీ పెట్టుకుందాం రాన్న రాత్రి. ఎవరు పిలుస్తున్నారు? శత్రువులు, తన బంధువులు. ఎవరు కొట్లాడతలేరు, అందరూ అన్నా యుద్ధం వద్దన్న నీతో. ఎందుకు? దేవుడు నీకు ఘనత ఇచ్చాడు, మేము కూడా గౌరవిస్తున్నాం. దేవుడు నీకు ఘనత ఇచ్చాడు, రాజ్యం మొత్తం నిన్ను ఘనపరుస్తుంది. నీతో కొట్లాడితే దేవునితో కొట్లాడినట్టేనా? నువ్వు దేవుని బిడ్డవు, నీతో గొడవ వద్దన్నా, మన ఇద్దరం దోస్త్, దోస్త్ మేరా దోస్త్, సమాధానంగా ఉందాం, సమాధానం. యేసయ్య ఈ లోకానికి వచ్చింది సమాధానపు రాజ్యమును స్థాపించటానికి. పైన యంత్ర శబ్దము ద్వారా ఎవరైనా వింటుంటే క్రీస్తు ప్రేమతో సంఘముగా మేం ప్రకటించే సువార్త సమాధానమే తప్ప మతతత్వాలు రేగొట్టడానికి కాదు, కులాలను చీల్చడానికి కాదు, మతాలను స్థాపించడానికి కాదు. This word from the Jesus Christ, this giving the peaceful kingdom. సమాధానపు రాజ్యమును కట్టే వాడే యేసుక్రీస్తు ప్రభు తప్ప పుల్లలు పెట్టే పేరెంటయ్య కాదు ఈయన. ఈయన సమాధానమునకు అధిపతి అని పేరు కలిగిన వాడు. యెహోషాపాతు దేవునితో సంబంధం ఉంది కాబట్టి అతను ఆశీర్వదించబడ్డాడు. అతను ఆశీర్వదించబడ్డాడు అనడానికి రెండవ గుర్తు, He had the peace with his people. అతని చుట్టూ ఉన్న ప్రపంచముతో సమాధానంగా ఉన్నాడు. ఏ శత్రువు అతని మీదకి యుద్ధానికి రాకుండా ఉన్నాడు. కారణం, అతడు ఆశీర్వదించబడ్డాడు. మూడో విషయాన్ని చూద్దాం, పన్నెండవ వచనం. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడాయెను. హల్లెలూయా. అతను ఆశీర్వదించబడ్డాడు అనడానికి మూడో గుర్తు, అంతకంతకు గొప్పవాడాయెను. యేసు రక్తం నీ మీద పారింది, యేసు రక్తం నీ గుండెల్లో పారింది. నువ్వు అంతకంతకు వర్ధిల్లాలి సహోదరి సహోదరుడా. ఇతను అంతకంతకు వర్ధ వర్ధిల్లాడు, గొప్పవాడయ్యాడు. లోక రీతిలో కాదు, దేవుని యొక్క పిలుపు ఆశీర్వాదములో అంతకంతకు గొప్పవాడయ్యాడు. ఎస్, నువ్వు డబ్బులో గొప్పవాడివి కావాలి, నువ్వు దేవునిలో గొప్పవాడివి కావాలి, గౌరవించబడే స్థితిలో నువ్వు గొప్పవాడివి కావాలి, ప్రపంచానికి సమాధానం ఇచ్చే విషయంలో అంతకంతకు నువ్వు వర్ధిల్లాలి, గొప్పవాడివి కావాలి. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడినట్టు లెక్క. నేను గొప్పవాణ్ణి కావాలి, పేరులో, జ్ఞానములో, సమాధానములో, భక్తిలో, దేవునితో సంబంధములో, సంఘములో, అన్నిట్లో వారం వారానికి, నెల నెలకు, సంవత్సర సంవత్సరానికి నేను గొప్పవాణ్ణి అవుతూ ఉండాలి. అన్నింటిలో నేను వర్ధిల్లాలి. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడుతున్నట్టు లెక్క. మన వాళ్ళు అయితే పూర సన్యాసుల్లాగా భక్తి చేస్తారు, లేదంటే పూర్తిగా పనికిమాల మనుషుల మాదిరి భక్తి చేస్తారు. అంత తెలిసినట్టు గర్వంగానన్నా బ్రతుకుతారు, లేదంటే పూర్తి సచ్చుబడిన సన్యాసులు అనమాట.
జ్ఞానము, జ్ఞానము పాము వలె వివేకముగా ఉండాల. అయితే ఆ పిచ్చి భక్తి, లేదంటే పూర్తిగా దరిద్ర భక్తి భక్తుతారు మన వాళ్ళు. అలా ఉండకూడదు. మీరు ఈయన చూడండి ఏమంటున్నాడు, అంతకంతకు గొప్పవాడాయను. ఎంత తెలివిగా బ్రతకకపోతే ఈ స్థాయి వస్తుంది యెహోషాపాతుకి. ఆయన తెలివితేటలు మీకు చెప్తాను, పది నిమిషాలు ముగిచేస్తాను. చూడండి, మనం అలా ఉండడానికి ఇష్టపడాలి. పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం, తనకు ఐశ్వర్యమును ఘనతయు అధికముగా కలిగెను. ఆశీర్వదించబడ్డారా? యెహోషాపాతు ఆశీర్వదించబడ్డాడా లేదా? అతని జీవితం సాఫల్యమైందా లేదా? ప్రభు నమ్ముకున్న తర్వాత ప్రతి బిడ్డ దీవించబడవలసినదే. అది దేవుని యొక్క చట్టం, అది దేవుని రాజ్యాంగం. బైబిల్లో చాలామంది భక్తులు ఆశీర్వదించబడ్డారు. ఇప్పుడు కొత్త నిబంధనలోకి మనం వెళ్తే పౌలు దేవుని ఆత్మలో అందరి చేత ఘనపరచబడ్డాడు. పౌలు ఒక దీవికి వెళ్ళినప్పుడు పాము కరిస్తే అతను చచ్చిపోలా. అందుకని తన చుట్టూ ఉన్నటువంటి అన్యులు అతని దేవుడిగా ఘనపరిచారు ఘనపరిచారు. రెండవది, అతని చుట్టూ ఉన్నటువంటి రోమీయులు అతన్ని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే, అతని చుట్టూ ఉన్నటువంటి ఆ యూదులు పౌలును చంపడానికి ప్రయత్నం చేస్తుంటే, ప్రభు నమ్ముకున్న పిల్లలు ప్రార్థనలు చేస్తూ రాజకీయ బలముతో ధన బలముతో అతని సేవలో కాపాడుకుంటూ నడిపించుకుంటూ వచ్చారు. అందరూ అతనితో సమాధానంగా ఉండడానికి ఇష్టపడ్డారు. సంఘమంతా అతనితో సమాధానంగా ఉంది. మూడు, అతను అంతకంతకు ఆత్మలో వర్ధిల్లాడు, అంతకంతకు ఆయన గొప్పవాడాయాడు. ఎంత గొప్పవాడాయాడంటే బ్రతికి ఉండంగానే మూడో పరలోకానికి వెళ్ళాడు పౌలు. బ్రతికుండంగానే దేవుణ్ణి చూసొచ్చాడు పౌలు. బ్రతికుండంగానే తండ్రి కుడి పార్శ్వమున ఉన్న యేసును చూశాడు స్టెఫను. అంతకంతకు గొప్ప వాళ్ళు అయ్యారు వాళ్ళు భక్తిలో. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఇరవై తొమ్మిది, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీరు నా యొద్దకు వచ్చి నేర్చుకోండి. ఇక్కడ ఏం జరుగుతుంది? నేర్చుకోండి. ఇక్కడ ఏం జరుగుతుంది? నేర్చుకోండి. బ్రతుకు ఎలా బ్రతకాలో నేర్పిస్తారు ఇక్కడ, ఎలా మాట్లాడాలో నేర్పిస్తారు ఇక్కడ, ఎలా కూర్చోవాలో నేర్పిస్తాడు అక్కడ. లోకములో కూర్చున్నట్టు కూర్చోకూడదు, ఆత్మలో కూర్చున్నట్టు కూర్చోవాలి. లోకములో కూర్చున్నట్టు కూర్చోకూడదు, పరలోకములో కూర్చున్నట్టు కూర్చోవాలి. నేర్చుకొనుడి, నేను నేర్పిస్తాను అని ప్రభు అంటున్నాడు. నేర్చుకోవాలి. కాపురం అంటే ఎలా ఉండాలి నేర్చుకోవాలి. తండ్రిని చూసి, తల్లిని చూసి, టీచర్లను చూసి, లెక్చరర్లను చూసి, దేవుణ్ణి చూసి నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి. ఇక్కడికి వస్తే నేర్పిస్తారు. అప్పుడు అంతకంతకు నీకు అధికంగా ఘనత కలుగుతుంది. అప్పుడు నువ్వు చచ్చిపోయినప్పుడు అంటాడు, ఒరే బ్రతకంటే అలా బ్రతకాలరా. భక్త్ సింగ్ గారిని చూసి ఇప్పుడు సేవకులకు నూరిపోస్తున్నారు, బిల్లీ గ్రహం గారిని చూసి ఇప్పుడు నూరిపోస్తున్నారు, సాధు సుందర్ సింగ్ గారిని చూసి నూరిపోస్తున్నారు, బిల్లీ సండే అనేటువంటి సేవకుని చూసి ప్రసంగం ఎలా చేయాలో బైబిల్ కాలేజీలో నేర్పిస్తున్నారు, నేర్చుకుంటున్నారు, నేర్చుకోండి అని చెప్తున్నారు. కొందరి జీవితాలు చచ్చిపోయిన తరువాత నాకు ఇష్టమైన సేవకుడు డేవిడ్ బ్రైనార్డ్, డేవిడ్ బ్రైనార్డ్ ఆయన జీవితం చదివితే కేవలం తొమ్మిది సంవత్సరాలు విశ్వాసిగా బ్రతికాడు, సేవకుడిగా కేవలం నాలుగు సంవత్సరాలు సేవ చేశాడు, ప్రపంచాన్ని కదిలించే సేవ చేశాడు. బైబిల్ కాలేజీలు అంటారు, చచ్చిపోయేలోపు ఒక్కసారైనా డేవిడ్ బ్రైనార్డ్ జీవితం చదువు అని చెప్తారు. మన ఘనత దేవుడు మనల్ని ఆశీర్వదించాడని నువ్వు అంటే అధికమవ్వాలి, పెరగాల. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నిన్ను పది మందే గౌరవించారా? అయితే ఈ సంవత్సరం నిన్ను ఇరవై మంది ఘనపరచాలా, గౌరవించాలా. పోయిన సంవత్సరం మూడు నిమిషాలే ప్రార్థన చేసావా? ఈ సంవత్సరంలో ఆరు నిమిషాలు ప్రార్థన చేసేటట్టు దేవుడు నిన్ను దీవించాలా. అధికముగా నీకు ఘనత రావాలి. అప్పుడే నువ్వు దేవుని చేత ఆశీర్వదించబడ్డావని అర్థం. అప్పుడే నీ జీవితం సాఫల్యమవుతుంది అని అర్థం. యెహోషాపాతు జీవితంలో అది ఉంది. నేర్చుకో. నువ్వు నేర్చుకుంటే ఘనత నీకు ఎక్కువ వస్తుంది, నీకు ఎక్కువ వస్తుంది. ప్రియమైన వార్లరా, అతను ఆశీర్వదించబడ్డాడు. ప్రియులారా, మన జీవితంలో ఆశీర్వదించబడ్డానికి పిలువబడ్డాం. లోకం మనల్ని చూసి షెడ్యూల్ క్యాస్ట్ లాగా బ్రతకడానికి దేవుడు మనల్ని పిలిచలా. అది అయిపోయింది. మనం ఇప్పుడు దేవుని పిల్లలం. మనం ఘనపంగా బ్రతకాలి, ఆశీర్వదించబడినట్టుగా ఉండాలి. మన మాట, మన చూపు, మనం ఏం వినే మాటలు, మనం చేసుకునే నిర్ణయాలు, మనం కలిసే మనుషులు అన్నీ ఎలా ఉండాలంటే దేవుడు ఆశీర్వదించినట్టుగా ఉండాలి. అలా ఉందా నీ బ్రతుకు? యెహోషాపాతు జీవితం అలా ఉంది. భారతదేశ ప్రభుత్వానికి దశరథ్ మాంజీ జీవితం అలా ఉందనిపించింది. కానీ యాక్చువల్గా మన బ్రతుకులు అలా ఉండాలి. ఎలా? ఆశీర్వాదమునకు కారకులుగా మనం ఉండాలే తప్ప లోకస్తులు బ్రతికినట్టుగా మనము బ్రతకకూడదు. యెహోషాపాతును చూస్తే ఆశీర్వాదం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. ఒకటి, అతనికి ఘనత ఉంది, అందుకు ఆశీర్వదించబడ్డాడని బైబిల్ చెప్తుంది. రెండు, అతని చుట్టూ అందరూ సమాధానంగా ఉన్నారు, అతన్ని చూస్తే ఎవరు గొడవ పడ్డానికి మనసు వస్తలేదు, అందుకే అతను ఆశీర్వదించబడ్డాడని బైబిల్ చెప్తుంది. మూడు, అతను అంతకంతకు గొప్పవాడవుతున్నాడు. సౌలు తగ్గిపోయాడు, దావీదు వర్ధిల్లాడు. మన జీవితంలో అంతకంతకు గొప్పవాళ్ళం కావాలి. దేంట్లో?
అన్నింటిలో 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 మనం అంతకంతకు గొప్పవాళ్ళు అవ్వాలి. నాలుగు, మన గౌరవం మనం చచ్చిపోయినాడు అధికమై ఉండాలి. ప్రపంచానికి తెలిసేటట్టుగా మనము బ్రతకాలి. యేసయ్య నీకోసం చచ్చిపోయింది కలువరి సిలువలో, యెరూషలేము ఒలీవ కొండ దగ్గర. కానీ ఆయన ఘనత వీకర్ సెక్షన్ కాలనీకి వచ్చింది. నా భాషలో ఎబినేజర్ కాలనీకి వచ్చింది. అక్కడ ఆయన చచ్చిపోతే ఇక్కడికి వచ్చింది ఆయన ఘనత. నీ ఇంటికొచ్చింది ఆయన ఘనత. నీ గుండె లోతుల్లోకి వచ్చింది ఆయన ఘనత. నీ దేవుడు ఘనంగా బ్రతికాడు, అధిక ఘనతతో బ్రతికి చచ్చిపోయాడు, తిరిగి లేచాడు. ఆయన పేరు చెప్పుకుంటున్న నువ్వు ఎలా బ్రతుకుతావు? నువ్వు ఆశీర్వదించబడటానికి కష్టపడుతున్నావు, పోరాటం చేస్తున్నావు, నలుగుతున్నావు. ఈరోజు దేవుడు నీకు సూత్రం చెప్తున్నాడు. ఏం చెయ్యాలి? మన జీవితంలో ఆశీర్వదించబడ్డానికి పిలువబడ్డాం అని చెప్పి అన్నింటిలో నన్ను వర్ధిల్లింపచేయి, అన్నింటిలో నన్ను ఆశీర్వదించు, అన్నింటిలో గుర్తుగా మాదిరిగా నన్ను నిలబెట్టు ప్రభువా అని ప్రతిదినం కసితో ప్రార్థన చెయ్యాల, కసితో పోరాడాల. ప్రార్థనలో కంకణం కట్టుకొని ప్రభువా ప్రభువా ప్రభువా, యెహోషాపాతు బ్రతుకు సాఫల్యమైనట్టుగా నా బ్రతుకును సాఫల్యం చెయ్యి. ఆశీర్వదించబడ్డారు అనంటే నా పేరు ఫస్ట్ మా ఏరియాలో గుర్తు రావాలి, మా వీధిలో నా కుటుంబం గుర్తు రావాలి, నన్ను జ్ఞాపకం చేసుకో అని కసితో ప్రార్థన చేయాలి. అప్పుడు నీ బ్రతుకు సాఫల్యం అవుతుంది, నీ బ్రతుకు ఆశీర్వదించబడుతుంది. నువ్వు పరలోక సంబంధివి, నిన్ను ఆశీర్వాదానికి దేవుడు పిలుచుకొచ్చాడు. యెహోషాపాతుకు ఘనత ఉంది, యెహోషాపాతుకు సమాధానం ఉంది, యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడయ్యాడు. అన్నింటిలో అతనికి అధికంగా ఘనత వచ్చింది. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడినట్టు. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం.